హాయ్ అండి అందరికీ. ఈరోజు చక్కగా జ్యూసీ జ్యూసీగా నేను మంచిగా పులుసు, ఏం పులుసు అనుకుంటున్నారు? పాయా పులుసు. పాయా పులుసు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. రెండు ఉల్లిపాయలు పెద్దవి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను. కానీ సరిపోదు అనుకుంటున్నాను, ఇంకొక టమాటా కూడా తీసుకుంటాను. రెండు టమాటాలు అనమాట. ఇవన్నీ ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇంకా పాయ పులుసు అంటే తినని వాళ్ళు ఉండరు, టేస్ట్ చేయని వాళ్ళు ఉండరు. పాయ పులుసు అంటే మంచి నరాలకు కొద్దిగా వీక్నెస్గా ఉన్నవాళ్ళు పాయ పులుసు తాగితే అంత బలం వస్తుంది అని చెప్తారు. పాయ పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి నేను ముందు పాయాలు బాగా ఉడికించి కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా మిరియాల పౌడరు వేసి వాటర్ వేసి బాగా ఒక రెండు ఒక లీటర్ వాటర్ పోసి బాగా ఉడికించి ఆ సూప్ అయితే తీసాను. సూప్ పక్కకు పెట్టేశాను. ఆ సూప్ తాగడానికి నేను ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. శుభ్రంగా ముందు పాయలు తెచ్చిన తర్వాత నాలుగైదు సార్లు కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి బాగా పిసికి కడగాలి. ఎందుకంటే ఆ నల్లదనం అనేది పాయ అనేది త తలకాయ కూర పాయలు కానీ కాలుస్తారండి. కాల్చినప్పుడు కొద్దిగా మాడిపోతుంటాయి కదా, ఆ మాడు ఎట్లా ఉంటుంది అంటే మనం కర్రీ కడగకుండా ఒకసారి కడిగి చేసామనుకోండి చేదు వాసన వస్తుంది. కాస్తంత నాలుగైదు సార్లు ఓపిక పెట్టి కొద్దిగా పసుపు సాల్ట్ వేసి బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అలా అని నేను చేసి శుభ్రం చేసి సూప్ కోసము సూప్ తయారు చేసి తర్వాత నేను అవి పాయలు అయితే ఉడికించిన పాయలు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పాయ కూర కర్రీ చేయడానికి అదే కుక్కర్ కుక్కర్ పెట్టాను. కుక్కర్లో సరిపడా ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా పాయాకు కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. మటన్ కానీ పాయ కానీ తలకాయ కూర కానీ బోటి కానీ వీటికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. అలాగే చికెన్కి తక్కువ పడుతుంది. చూడండి, ఈ కప్పు ఈ కప్పుతో కొద్దిగా తక్కువగా తక్కువగా వేసాను ఆయిల్, సరిపడా వేసాను. అంటే ఒక హాఫ్ కిలోకి ఎక్కువనే ఉంటుందండి పాయాలు. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కింది. ఇది ఉల్లిపాయ వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముందు వేసుకోవాలి. ఉల్లిపాయ ఇంకా ఉల్లిపాయకు ముందు ఇంకా ఏమీ వేయద్దు. నువ్వు ఆయిల్ కాగిందా ఉల్లిపాయలు వేసామా అంతే వరకే ఉండాలి. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి, బాగా మగ్గించుకోవాలి. మంచి గ్రేవీ రావాలంటే కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మంచి గ్రేవీ వస్తుంది, మంచి రుచి కూడా వస్తుంది. ఉల్లిపాయతో మనకు ఏ కర్రీ చేసినా అంత టేస్టీగా ఉంటుంది కదా. అలాగే నేను చేసి చేస్తున్నాను. ఇవి కొద్దిగా మగ్గించుకోవాలి. ఆ మగ్గించుకునేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే కింద మీద కొద్దిగా కలుపుతూ ఉంటేనే తొందరగా మగ్గుతాయి. ఇదంతా మనం శ్రద్ధ, మంచి శ్రద్ధ పెట్టి చేస్తేనే అవుతుంది. దీనికి నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఇంట్లో తయారు చేసిందండి. మంచి టేస్ట్ వస్తుంది. డబ్బా మూత తీయంగానే గుమగుమలాడిపోతుంది. ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కాబట్టి మంచి చక్కని రుచి వస్తుంది కర్రీకి కూడా. ఈ స్పూన్తో నేను రెండు టీ స్పూన్లు నిండుగా వేసాను అల్లం వెల్లుల్లి పేస్టు. కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్టు ఆయిలే మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలకు బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేడెక్కేదాకా కలుపుకోవాలి. ఎందుకంటే కర్రీ గ్రేవీ బాగా రావాలంటే బాగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కొంచెము బాగా కలిపిన తర్వాత కొంచెంసేపు కవర్ పెట్టుకోవాలి. కలుపుతూనే ఉండాలి, కవర్ పెడుతూనే ఉండాలి, తీస్తూనే ఉండాలి. ఒక రెండు నిమిషాలు అలా పెట్టి కవర్ తీసేసి మళ్ళీ కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే అడుగ అడుగంటకుండా మాడిపోకుండా. అలా మనం టేస్టీగా చేసుకుంటే మంచి జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుందండి పాయ పులుసు, పాయ కర్రీ కూడా సేమ్ ఇదే ఇదే విధంగా ఉంటుంది. కానీ కొద్దిగా పులుసు తక్కువ వేసుకుంటారు అంతే. ఇప్పుడు బాగా ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. టమాటాలు ఒకటి చూపించాను కదా, రెండు వేసాను నేను. ఎందుకంటే గ్రేవీ కావాలి, గ్రేవీ కోసమే టమాటా కొంచెం వేసుకోవాలి. ఇంకా పులుపు అంటే మనం చింతపండు నేను చూపించాను కదా, చింతపండు అనేది మనకు సరిపడా పులుపు తీసుకోవాలి. టమాటా వేసినా చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండుతోటే మంచి అద్భుతమైన రుచి వస్తుంది. పులుసు అనేది చింతపండుతోటే వస్తుంది కదా. ఇప్పుడు టమాటాలు వేసి బాగా కలిపి కాసేపు మూత పెట్టి తీసేసి మళ్ళీ కలపాలి. కలిపిన తర్వాత నేను కారం వేస్తున్నాను, సరిపడా కారం. కారం కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది. ఈ టీ ఈ టీ స్పూన్తో రెండు స్పూన్లు అయితే కారం వేసాను. కారము, పసుపు ఒక అర టీ స్పూన్ పసుపు, ఇంకా సాల్ట్ మన ఇష్టం. కారము సాల్ట్ మన ఇష్టం అండి. ఎవరికి కొద్దిగా స్పైసీ తింటే ఎక్కువ వేసుకోండి, కొద్దిగా తక్కువ తినే వాళ్ళంటే తక్కువ వేసుకోవచ్చు అంతే. ఇంక దాంట్లో పెద్ద మనం విడ్డూరం ఏమేం లేదు. కర్రీ మనకు టేస్టీగా కావాలంటే మన ఇష్టం వచ్చినట్లు మన చేతి వంట, అమ్మ చేతి వంట మన చేతి వంట అని కాను కదా, ఎవరి చేతి వంట అయినా కూడా టేస్టీగా ఉండాలి. ఇప్పుడు బాగా అన్నీ వేసి ఉప్పు కారము పసుపు వేసాను కదా, బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని మీరు తయారు చేసుకొని చూ చూసి నాకు ఒక కామెంట్ చేయండి. నేను చేసిన విధంగానే చేయండి, అందుకనే మీకు చెప్తున్నాను ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని కూడా మీకు వివరంగా చెప్తున్నాను. కలిపిన తర్వాత కాసేపు అలా కవర్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారము అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పట్టాలి. పట్టినప్పుడే మనకు గ్రేవీ తయారవుతుంది. అలా బాగా కొంచెం సేపు కవర్ తీసిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు మీరు నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఇంకా ఈ కర్రీని వదిలిపెట్టరు. మీరు మటన్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. మటను మన కాళ్ళకు కాళ్ళ జ్యూస్ అంటే చాలా ఇష్టంగా చేపించుకొని తింటూ ఉంటారు కొంతమంది. ఎందుకంటే నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు, ఇలా ఒంటి నొప్పులు ఉన్నవాళ్ళు కొద్దిగా బలము రావాలన్నట్టు పాయాలో ఏంటంటే నల్లి బొక్కలు అంటారు చూడండి. నల్లి బొక్కలో మంచి బలమైన లిక్విడ్ ఉంటుంది. ఆ లిక్విడ్ ఉడకంగానే గట్టిగా అయిపోతుంది. ఆ గట్టిగా అయిన లిక్విడ్ మనము ఒక నల్లి బొక్క నోట్లో పెట్టుకొని జ్యూస్గా లాగామనుకోండి, ఆ లోపల ఉన్నది అంతా మన నోట్లోకి వచ్చేస్తుంది. ఒక్కొక్కరైతే అది రాక తిప్పలు పడుతుంటారు, ప్లేట్లో వేసి కొడతా ఉంటారు, అట్లా నానా తిప్పలు పడుతుంటారు. నల్ల నల్లి బొక్కలు అంటే మామూలు కాదు. ఇప్పుడు చింతపండు పులుసు సరిపడా వేస్తున్నాను. మీ ఇష్టం, మీరు పులుపు తినే ఎక్కువ తినాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. టమాటా చింతపండు చూసి వేసుకోండి. ఇక వాటర్ అంటారా, వాటర్ అయితే దాదాపు లీటర్ పైనే పడుతుందండి. నేను ఈ చెంబుతో రెండు చెంబులు వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే కొద్దిగా పులుసు అన్నాను కదా, పులుసు అన్నప్పుడు పులుసే చూపించాలి కదా. ఇప్పుడు వాటర్ పోసాను, ఇది బాగా కలపండి. కలిపిన తర్వాత ఇంకా ఉంటుంది చూడు మజా మజా, అంత గుమగుమలాడిపోతుంది. అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్టు పాయ రుచి మనకు కలుపుతూ ఉంటేనే అర్థమవుతుంది. ఇంకా చెప్పనక్కర్లేదండి, మీరు చేసుకొని తిన్న తర్వాతనే నాకు చెప్పండి, అంతేనా? అయితే ఇంకా ఇది కలిపాను కదా బాగా, ఇంకా కొంచెం వాటర్ పోస్తున్నాను. ఎందుకంటే కొంచెం పులుసు అనేది నేను ఎక్కువగానే వాడాలనుకుంటున్నాను, సరిపోవాలి కదా ఇంట్లో అందరికీ. ఇంకా ఈ పులుసు అనేది మనం ఎంత బాగా తయారు చేసుకుంటే అంత బాగా వస్తుంది. దీంట్లో మనం బయట నుంచి తెచ్చి వేసే మసాలాలు అయితే ఏమీ వేయలేదండి, మీకు చూపించాను. ఇప్పుడు ఇదైతే కొద్దిగా ఉడుకుబట్టాలి. మసాలాలు చూపిస్తున్నాను. ఎండు కొబ్బరి, విలాచి, దాల్చిన చెక్క, మిరియాలు, మరి ఇది లవంగాలు, సాజీరా, ఇవన్నీ వేస్తున్నాను. నీకు చూపిస్తున్నాను చూడు ఒక్కొక్కటిగా. అలా వేసి అన్నీ మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదేనండి మసాలా. ఇంకా దీని మసాలా అయితే ఇదేనండి, ఇంకా ఏమీ వేరే వేయనక్కర్లేదు. మన ఇంటి మసాలాతోటే అంత గుమగుమలాడుతుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ పాయ కర్రీ. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత నేను మిక్సీ పట్టుకొని వస్తాను. ఎందుకంటే మనము పొయ్యి మీద అది ఉడుకుతుంటే మన టైం వేస్ట్ కాకుండా మసాలా పట్టుకోవచ్చు అనమాట. ఈ దీంట్లో కొబ్బరి కానీ ఏది కానీ వేయించకూడదు, పచ్చిగా మసాలా పట్టుకోవాలి. మిక్సీ పట్టిందంతా కొద్దిగా ప్లే ప్లేట్లోకి తీసుకొని అప్పుడు కర్రీలో వేసేసుకుందాం. ఓకేనా? ఇంకా వేరేవి ఏమి ఎక్స్ట్రా వేసినా కూడా పులుసు టేస్ట్ అనేది, రుచి అనేది మారిపోతుంది. మీరు ఎవరెవరు ఇష్టం ప్రకారం వాళ్ళు చేసుకుంటారు, కానీ నేను చేసే విధానం మాత్రం చెప్తున్నాను. ఇంకా వారి వారి ఇష్టం, నేను చెప్పినట్టు చేసుకుంటే కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. వాళ్ళు చెప్పినట్టు ఇంకా వేరే వాళ్ళు వేరే రకంగా చెప్తారు కదా, అలా చేసుకున్నా ఎవరి ఎవరి రుచి వాళ్ళదే కదా. ఇప్పుడు చూడండి, బాగా జంపింగ్ చేస్తూ మంచిగా అలా అలల్లాగా ఉడికిపోతుంది. బాగా ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. మనం అన్ని మసాలాలు, ఉప్పు, కారం అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో కవర్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసాను. వేసి బాగా కొంచెం సేపు కలిపిన తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేయాలండి. ఒక రెండు టీ స్పూన్లు ధనియాల పౌడరు. ఇంకా అంతేనండి, ఇంకా ఏమీ వేయద్దు. మీరు అస్సలు ఎక్స్ట్రా ఏమన్నా వేసినా అనుకోండి, వేసా వేయాలి అనుకున్నారనుకోండి, అది మీ ఇష్టం. కానీ నేను చెప్పిన విధం మాత్రం అద్భుతమైన కర్రీ, రుచి చాలా, పులుసు అనేది చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను కదా అయిపోయిన తర్వాత, కంగారు ఎందుకు. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగంత కసూరి మెంతి ఉంటుంది చూడండి, మీకు తెలిసే ఉంటుంది. కసూరి మెంతి ఒక టీ స్పూన్ తీసుకొని ఇలా చేతిలో అరిచేతిలో వేసి నలిపి కర్రీలో వేయండి, అంతే. కసూరి మెంతి అంటే మనకు ఆకుకూర లాంటిదే కదా, కానీ ఎండు ఎండిపోతుంది కాబట్టి మెంతికూర గుమగుమలాడుతుంది. మెంతికూరతోటే చేస్తారు అది కసూరి మెంతి అనేది. మనకు ఎండింది దొరుకుతుంది, షాపుల్లో దొరుకుతుంది. అప్పుడు తెచ్చిపెట్టుకున్నా కూడా కొద్దిగా మనం ఇలా మసాలా కర్రీల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా అంతా కలిపాను. కలిపిన తర్వాత కొంచెము పులుసు టేస్ట్ చూసుకోవాలి కదా, మనం ఎంత కరెక్ట్ వేసినా ఉప్పు కారం అనేది అటు ఇటు అవుతుంటుంది. అది చూసుకున్న తర్వాత నేను కవర్ పెట్టేస్తున్నాను. కవర్ పెట్టిన తర్వాత ఇంకా మంట మాత్రము స్టవ్ పైన మంట మాత్రం హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకున్న తర్వాత ఒక ఐదారు విజిల్ రావాలండి. ఐదారు విజిల్ రావాలి, ఎందుకంటే జ్యూసీ నేను సూప్ కోసము మూడు విజిల్లకు తయారైపోయింది. ఇప్పుడు ఒక నాలుగు విజిల్ కానీ ఒక ఐదు విజిల్ కానీ వెంటెంట వచ్చిందనుకోండి, సరిపోతుంది. ఇంకా లేటుగా విజిల్ వస్తే మాత్రం లోపలనే ఉడికిపోతుంది, ముక్క కూడా చితికిపోయినట్లా బాగా మెత్తగా ఉడికిపోతుంది. అలా రాకుండా చూసుకోవాలి. మనం చేసే విధానంలో ఉంటుందండి ఏదైనా కూడా. ఇప్పుడు కర్రీ అయితే అయిపోయింది, విజిల్లో వచ్చేసినాయి కదా. ఇంకా విజిల్ తీసాను. విజిల్ తీసిన తర్వాతనే పూర్తిగా చల్లగైన తర్వాతనే మనం కుక్కరు కవర్ అనేది తీసుకోవాలి. లేదంటే తొందర తొందరగా అని చెప్పి కవర్ తీసామనుకోండి బెస్ట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. చాలా నిదానంగా చేసుకోవాలి. కుక్కర్ కుక్కర్లో చేసే వంటలు అనుభవంతో చేసుకుంటేనే కుదురుతుందండి. విజిల్ తీసిన తర్వాత ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కవర్ తీసి నేను మీకు చూపిస్తున్నాను. సూపర్గా వచ్చేసింది, కలర్ఫుల్గా ఉంది మన కర్రీ. పాయ కర్రీ అంటే మజాక్ కాదండోయ్, అంత టేస్టీగా ఉంటుంది. అంత టేస్టీగా కూడా తయారు చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడాలి, అంతా బాగా ఉడికిపోయాయి. మీకు చూపిస్తాను కదా. ఎందుకంటే మనం కవర్ తీసిన తర్వాత కూడా బాగా కలపాలి. బాగా కలిపితేనే గ్రేవీ మన పులుసు అనేది కొద్దిగా చిక్కపడుతుంది. కలపడం ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్. బాగా కలపాలి. కలిపినప్పుడు జ్యూస్ అనేది మంచిగా ఆ పులుసు అనేది కొద్దిగా చిక్కబడుతుంది. తర్వాత లాస్ట్కి చూపిస్తాను కదా మీకు. అయితే ఇంకా ఇది కలపడం పని అయిపోయింది. ఇంకా కొద్దిగా టేస్ట్ చూస్తాం, ముక్క ఉడికిందా లేదా అనేది కూడా మనము టెస్ట్ చేయాలి కదా. ఎందుకంటే కొద్దిగా పాయ ముక్కలు ఒక్కొక్కసారి ఉడకదు. ఒక ఐదారు విజిల్లు పెట్టినా కూడా ఒక్కోసారి ఉడకదనమాట. అందుకని కొద్దిగా టెస్ట్ చేస్తున్నాను నేను. కొద్దిగా ఒక నోట్లో వేసుకొని చూడాలి కదా, ఆ పని చేస్తున్నాను. పట్టి పీకాలండి, ఏంటంటే బోన్స్ కదా అన్నీ, పళ్ళు పెట్టి పీకితేనే వస్తుంది అది. మన చేతితో చేతితో తీస్తే మాత్రం రావు. అది మాత్రం గమనించుకోండి. తినేవాళ్ళైతేనే వండుకోవాలి, కష్టపడాలి, టేస్టీగా చేసుకోవాలి, రుచిగా తినాలి. ఓకేనా? ఇప్పుడైతే రెడీ అయిపోయింది. వేరే బౌల్లోకి మార్చేసుకుందాం. ఇంకా అయిపోయిందండి కర్రీ. సింపుల్గా సూప్ అయితే బలం అండి. నేను ముందుగా సూప్ మీకు చూపించలేదు కానీ సూప్ అయితే చాలా బలం ఉంటుంది. సూప్ చేసిన తర్వాతనే నేను కర్రీ పులుసు చేస్తున్నాను. సూప్ అయితే మీకు చూపించలేదు కానీ మేము గ్లాసుల్లో పోసేసుకొని తాగేసాము. చాలా అంటే చాలా బలం, ఎవరైనా తాగొచ్చు అది. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళకి చెప్తున్నా, ఎవరైనా అంటే అందరూ కాదు, మరి మళ్ళీ నన్ను తిట్టుకోవద్దండి. అందుకని నీకు ముందుగానే చెప్తున్నాను, నాన్ వెజ్ తినే వాళ్ళ గురించే చెప్తున్నాను. ఇంకా అయిపోయిందండి, బౌల్లోకి తీసేసుకున్నాను కదా. ఒక హాఫ్ కేజీ పైనే ఉంటుందండి. ఒక ఒక నలుగురు ఐదు మంది సంపూర్ణంగా పుష్టికరంగా కడుపు నిండా తినేయచ్చు. చపాతీ కానీ పూరీ కానీ వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే ఇంకా వారేవా పాయ పులుసా ఇంకేమన్నానా, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి పులుసు కూడా చక్కగా చిక్కబడింది, ముక్కలు ముక్కలుగా చాలా ఇంకా తీసుకొని తినడమే అనమాట. చూడండి ముక్కలు జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి సబ్ షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? పాయ కర్రీ, పాయ పులుసు అనుకోండి. ఓకే, అంతా రెడీ అయిపోయింది. ఇంకా తినడానికి సిద్ధంగా ఉండాలి. చపాతీ అయినా చేసుకోండి, అన్నమైనా వండుకోండి, ఏదన్నా చేసుకోండి. కర్రీ మాత్రం చేసి పెట్టాను. Okay, ready. మీకు నచ్చినట్లయితే నేను చెప్పిన విధంగా లైక్ అయితే ఇవ్వండి, ఇంకొకరికి షేర్ అవుతారు, ఇంకొకరి ఈ కర్రీని నేర్చుకుంటారు. రాని వాళ్ళు నేర్చుకోవాలి కదా, నేను ఒక్కదాన్నే చూపిస్తే ఎట్లా, అందరికీ రావాలి కదా. రాని వాళ్ళు నేర్చుకోవాలి, వచ్చిన వాళ్ళు అంటే చెప్పలేను కానీ రా వచ్చిన వాళ్ళు కూడా నేను చేసే కర్రీ విధానం బట్టి వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు, చేసుకోవచ్చు, తినొచ్చు. ఓకేనండి, సూపర్గా కుదిరింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. నమస్తే అండి. పాయ కర్రీ.